ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం మూడవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే, తిరుగుబాటు చేసి భ్రష్టులైన వారి పట్ల దేవుని కృప. తిరుగుబాటు చేసి భ్రష్టులైన ప్రజల పట్ల దేవుని కృపను మనం ముఖ్య అంశంగా చూడవచ్చు. మొదటి పదకొండు వచనాల్లో ఇశ్రాయేలీలు విటగాండ్రుగా ఉన్నారు. అంటే వేశ్యలు ఎలా అయితే ప్రవర్తిస్తారో అలాగ వారు వారి ప్రవర్తన ఉంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఇశ్రాయేలీల యొక్క చరిత్ర విగ్రహారాధన అనే వ్యభిచారంతో పతనమైంది. ఇశ్రాయేలీల యొక్క చరిత్ర విగ్రహారాధన అనేటువంటి వ్యభిచారంతో పతనమైంది. అందుకే వాళ్ళు భ్రష్టులైపోయారు. ప్రపంచ పతనం కూడా విగ్రహారాధనయే కదా. ఈనాడు ప్రపంచం కూడా పతనమైపోవడానికి కారణం విగ్రహారాధనే. క్రీస్తుకు పూర్వం ఇంచుమించు రెండు వేల సంవత్సరాల క్రితం ప్రారంభమై శతాబ్దాలుగా మానవ చరిత్ర పతనమునకు కారణం విగ్రహారాధన. ప్రపంచ ప్రజలు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపాలుగా మార్చేశారు. రోమాపత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడవ వచనం నుంచి, వారు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు పక్షుల యొక్కయు చతుష్పాద జంతువుల యొక్కయు పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి. సృష్టికర్తకు బదులుగా ఇరవై ఐదవ వచనం, అట్టివారు దేవుని సత్యమును అసత్యమునకు మార్చి సృష్టికర్తకు ప్రతిగా సృష్టమును పూజించి సేవించిరి. కాబట్టి ప్రపంచ ప్రజలందరూ కూడా దేవుని మర్చిపోయారు. ఈ యుగ సంబంధమైన దేవత అంటే అపవాది మానవుల యొక్క మనోనేత్రాలకు గుడ్డితనాన్ని కలగజేశాడు.
మానవుడు నిజ దేవుణ్ణి ఎరుగలేనటువంటి స్థితిలో ఉన్నాడు. ఎరిగినా స్వీకరించలేనటువంటి స్థితిలో ఉన్నాడు. తెలుసుకున్నా ఆయన అంగీకరించలేనటువంటి స్థితిలో ఉన్నాడు. అంతగా విగ్రహారాధనతో ప్రపంచము నిండిపోయింది. మొదటి వచనం చదువుదాం మన భాగంలో. మరియు ఒకడు తన భార్యను త్యజించగా ఆమె అతని యొద్ద నుండి తొలగిపోయి వేరొక పురుషునిదైన తరువాత అతడు ఆమె యొద్దకు తిరిగి చేరునా? అలాగు జరుగ అలాగు జరుగు దేశము బహుగా అపవిత్రమగును గదా. అయినను నీవు అనేకులైన విటకాండ్రతో వ్యభిచారం చేసినను నా యొద్దకు తిరిగి రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఒకడు తన భార్యను విడిచిపెట్టేశాడు, త్యజించాడు. అది ఆమె యొద్ద నుంచి వెళ్ళిపోయింది, వేరొక పురుషునిదయింది. తరువాత అతడు ఆమె వద్దకు తిరిగి చేరతాడా? అలా జరిగితే దేశము బహుగా అపవిత్రమవుతుంది. అయితే ప్రభు అంటారు, నీవు అనేకమైన విటగాండ్రతో వ్యభిచారం చేసినను తిరిగి నా యొద్దకు రమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఇక్కడ ఇస్రాయేలీలు విటగాండ్రు అంటే వ్యభిచార సంబంధమైన వ్యక్తులు. ఇక్కడ వ్యభిచారం ఏంటి అంటే విగ్రహారాధన. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం ఇరవై ఆరో వచనం. యెహెజ్కేలు గ్రంథం పదహారు ఇరవై ఆరు. మరియు నీవు మదించి ఉన్న నీ పొరుగువారైన ఐగుప్తీయులతో వ్యభిచరించి నీ జారత్వ క్రియలను పెంపు చేసి నాకు కోపం పుట్టించితివి. ఐగుప్తు ఒక వెటకాడు. ఇరవై ఎనిమిదవ వచనం, యెహెజ్కేలు పదహారు ఇరవై ఎనిమిది. అంతటితో తృప్తి నొందక అష్షూరు వారితోనూ నీవు వ్యభిచరించితివి, వారితో కూడి జారత్వము చేసినను తృప్తి నొందకపోతివి. రెండవ వెటకాడు అష్షూరు. ఇరవై తొమ్మిదవ వచనం, యెహెజ్కేలు పదహారు ఇరవై తొమ్మిది. కనాను దేశం మొదలుకొని కల్దీయ దేశం వరకు నీవు బహుగా వ్యభిచరించినను నీవు తృప్తి నొందలేదు. మూడవ వెటకాడు కల్దీయ.
కల్దీయ. కాబట్టి ఇశ్రాయేలు విటకాండ్రు ఎవరంటే ఐగుప్తు, అష్షూరు, బబులోను. ఇశ్రాయేలీల యొక్క వ్యభిచారం పదహారో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం పదహారు మూడు మనం చూస్తే పదహారు మూడు పదమూడవ వచనం చదువుదామండి. పదహారో అధ్యాయం పదమూడవ వచనం. ఇలాగ బంగారుతోను వెండితోను నేను నిన్ను అలంకరించి సన్నపు అవిసెనార పట్టును విచిత్రమైన కుట్టి పనియు గల బుట్ట బుట్టలను నీకు ధరింపచేసి గోధుమలను తేనెను నూనెను నీకు ఆహారముగా నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణివగునంతగా అభివృద్ధి నొందితివి. ఇశ్రాయేలీల గురించి మాట్లాడుతూ ఒక ఆడపిల్ల పుట్టిన నాట నుండి ఎదిగి వివాహ వయసు వచ్చేంత వరకు ఎలాగ తల్లిదండ్రులు ఆ బిడ్డని సాకుతారో ఆ విషయాన్ని చూపిస్తూ దేవుడు కూడా ఇశ్రాయేలీల జనాంగాన్ని ఆ రీతిగా సాకాడు. యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం మొదటి వచనం నుంచి చదివితే ఒకసారి చదువుదామండి. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవు, నరపుత్రుడా, యెరూషలేము చేసిన హేయ కృత్యమును దానికి తెలియజేసి నీవు ఇలాగ ప్రకటింపుము. ప్రభువైన యెహోవా యెరూషలేమును గురించి ఈ మాట సెలవిచ్చున్నాడు. నీ ఉత్పత్తి నీ జననము కనానీయుల దేశ సంబంధమైనవి. నీ తండ్రి అమోరీయుడు, నీ తల్లి హిత్తీయురాలు. నీ జనన విధము చూడగా నీవు పుట్టిన నాడు నాభి సూత్రము కోయబడలేదు, శుభ్రము శుభ్రమగుటకు నీవు నీళ్లతో కడగబడను లేదు. వారు నీకు ఉప్పు రాయకపోయిరి, బట్ట చుట్టకపోయిరి. ఈ పనులలో ఒకటైనను నీకు చేయవలనని ఎవరునూ నిన్ను కటాక్షింపలేదు. నీ యందు జాలిపడిన వాడు ఒకడునూ లేడు. నీవు పుట్టిన నాడే బయట నేలను పారవేయబడి చూడ అసహ్యంగా ఉన్నావు. అయితే నేను నీ వద్దకు వచ్చాను. రక్తముతో పొర్లుచున్న నిన్ను చూసి నీ రక్తములో పొర్లి ఉన్న నీవు బ్రతుకుమని నీతో చెప్పాను. నీవు నీ రక్తములో పొర్లి ఉన్నను బ్రతుకు అని నీతో చెప్పాను. నేల నాటబడిన చిగురు వృద్ధి వృద్ధి అగునట్లు నేను నిన్ను వృద్ధిలోనికి తెచ్చాను. నీవు ఎదిగావు, పెద్దదానవయ్యావు, ఆభరణ భూషితురాలవయ్యావు.
దిగంబరివై వస్త్రహీనముగా ఉన్న నీకు స్తనములు ఏర్పడ్డాయి, తల వెంట్రుకలు పెరిగాయి. నేను నీ వద్దకు వచ్చి నిన్ను చూసినప్పుడు ఇష్టము పుట్టించు ప్రాయము నీకు వచ్చింది. నీకు అవమానం కలగకుండా నిన్ను పెండ్లి చేసుకుని నీతో నిబంధన చేసుకొనగా నీవు నాదానివైతివి. ఇదే ప్రభువు యెహోవా వాక్కు. ఇదంతా కూడా ఇశ్రాయేలీల జనాంగం యొక్క ఉత్పత్తి, వాటి క్రమము, వారిని దేవుడు ఎలాగ విడిపించాడు, ఎలా బ్రతికించాడు, పాపం నుంచి వాళ్ళని ఎలా విడిపించి తన పరిశుద్ధ జనాంగంగా చేసుకున్నాడు, వారిని ఎలాగ వృద్ధి చేశాడు, ఇవన్నీ చెబుతున్నాడు. తొమ్మిదవ వచనంలో, అప్పుడు నేను నీళ్లతో నిన్ను కడిగాను, నీ మీద ఉన్న రక్తమంతా తుడిచాను, నిన్ను నూనెతో అంటాను, విచిత్రమైన కుట్టి పని చేసిన వస్త్రాలు నీకు ధరింపజేశాను, సన్ననైన ఎర్రని చర్మంతో చేయబడిన పాదరక్షలు నీకు తొడిగించాను, సన్నపు అవిసెనార బట్టలు నీకు నేయించాను, నీకు పట్టుబట్టలు ధరింపజేశాను, ఆభరణముల చేత నిన్ను అలంకరించాను, నీ చేతులకు కడియాలు పెట్టాను, నీ మెడకు గొలుసు తగిలించాను, నీ చెవులకు ముక్కులకు పోగులు, నీ తలకు కిరీటం పెట్టించాను. ఇలా బంగారంతో వెండితో నిన్ను అలంకరించి సన్నపు అవిసెనార పట్టు విచిత్రపు కుట్టి పని గల బుట్టలు నీకు ధరింపజేసి గోధుమలు తేనె నూనె నీకు ఆహారముగా నీవు మిక్కిలి సౌందర్యవతివై రాణి వగునంతగా అభివృద్ధి పొందుతివి. నీకు అనుగ్రహించిన నీ ప్రభావం చేత నీ సౌందర్యం పరిపూర్ణమైనప్పుడు అన్యజనులు దానిని చూసి నీ కీర్తి ప్రశంసిస్తూ వచ్చారు. అయితే నీవు నీ సౌందర్యాన్ని ఆధారం చేసుకుని నీకు కీర్తి వచ్చినందున నీవు వేశ్యవై దారిని పోవు ప్రతి వానితో బహుగా వ్యభిచరించుచూ వచ్చితివి, పిలిచిన వానితో నెల్లా పోతివి. కాబట్టి ఇశ్రాయేలీలను దేవుడు ఇంతగా వృద్ధిలోకి తీసుకొస్తే, వాళ్ళకి ఆయన దేవుడై ఉంటే, వారు ఆయన సొత్తుగా స్వకీయ సాంపాద్యంగా ఉన్న జనముగా ఉంటే, అలాంటి వాళ్ళు దేవుణ్ణి మరిచి, దేవుడు చేసిన క్రియలు మరిచి, దేవుడు వారిని పిలిచిన పిలుపును మరచి విగ్రహారాధికులైపోయారు. కాబట్టి వారు దేవుడు వారికి ఇచ్చిన వైభవాన్ని చూసుకుని అతిశయపడి ఆయన మర్చిపోయి ఆయన విడిచిపెట్టి ఐగుప్తు దేశంలో ఉన్న విగ్రహాలని, అష్షూరు దేశంలో ఉన్న విగ్రహాలని, బబులోను దేశంలో ఉన్న విగ్రహాలని పూజించడం ప్రారంభించారు. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే, ఐగుప్తు బలమైనటువంటి దేశం, అష్షూరు బలమైన దేశం, కల్దీయా బలమైన దేశం. ఈ బలమైన దేశాలన్నీ వారికి ఉన్నటువంటి ఘనత, వారికి ఉన్నటువంటి కీర్తి, వారు పొందిన విజయాలు వాళ్ళ దేవతల వల్ల అయ్యాయి.
అందువల్ల మనం కూడా వాటిని అనుసరిస్తే మనం కూడా అలా గొప్పవాళ్ళు అవ్వచ్చు అనేది వీళ్ళ యొక్క అభిప్రాయం. అసలు వాళ్ళకి అధికారం ఇచ్చింది ఎవరు? ఐగుప్తు దేశంలోనికి ఇశ్రాయేలును చెరలోనికి పంపింది ఎవరు? దేవుడే. కల్దియా అష్షూరు దేశాలకి బందీలుగా వారిని పంపించింది ఎవరు? దేవుడే. ఎందును బట్టి? వారి పాపాన్ని బట్టి. అంటే వాళ్ళ దేవుడు అసమర్థుడు, చేతగాని వాడుగా వాళ్ళు లెక్క కట్టారు. అందుకే ఆయన ఆయన దగ్గరికి రాకుండా ఆయనకు దూరం అయిపోయి ఆయన విడిచిపెట్టి ఆయన ఆయన వైపు వీపునే త్రిప్పారు. కాబట్టి ఈనాడు దేవుని ప్రజలైనటువంటి మనం, ఈనాడు క్రైస్తవ సంఘమైనటువంటి మనం విగ్రహారాధనకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ప్రపంచ నాశనం దానికి గల కారణం విగ్రహారాధన. ఇస్రాయేలీలు కానీ యూదులు కానీ, అంటే ఇస్రాయేల్ దేశం కానీ యూదా దేశం కానీ పతనానికి గల కారణం విగ్రహారాధన. విగ్రహారాధన. కాబట్టి విగ్రహారాధన విషయంలో దేవుని ప్రజలు బహు జాగ్రత్తగా ఉండాలి. దానికి దూరంగా పారిపోవాలంటాడు. దానికి దూరంగా పారిపోవాలి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం పద్నాలుగో వచనం. కాబట్టి ప్రియులారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోండి. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. చిన్న పిల్లలారా, విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండుడి. విగ్రహముల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండండి. యెహెజ్కేలు గ్రంథం పద్నాలుగో అధ్యాయం మూడో వచనం. నరపుత్రుడా, ఈ మనుషులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకొని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకుని ఉన్నారు. వీరు నా యొద్ద ఏదైనా ఏమైనా విచారణ చేయదగునా? కొంతమంది యెహెజ్కేలు కాలంలో పెద్దలు వచ్చి, మాకు దేవుడు ఏం చెప్తున్నాడో నువ్వు చెప్పు, ఆయన చెప్పినట్టే చేస్తాం అంటున్నారు. కానీ వాళ్ళ హృదయం ఎలా ఉంది? విగ్రహాలను నింపుకున్నారు, దోషము పుట్టించు అభ్యంతరాలు పెట్టుకున్నారు.
ఇశ్రాయేలుల యొక్క వ్యభిచారం ఏంటంటే విగ్రహారాధన. ఇశ్రాయేలుల యొక్క వ్యభిచారం ఏంటి? విగ్రహారాధన. నేను నీకు ఇచ్చిన వెండిని బంగారాన్ని నీ ఆభరణము తీసుకొని నీవు పురుష రూప విగ్రహములు చేసుకుని వాటితో వ్యభిచరించావు అంటాడు యెహెజ్కేలు గ్రంథం పదహారో అధ్యాయం పదిహేడు వచనం. కాబట్టి క్రైస్తవ సంఘం ఇటువంటి భ్రష్టమైన వ్యభిచారము మన పతనానికి కారణం. కాబట్టి మనం విగ్రహాల జోలికి పోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఈనాడు క్రైస్తవ జనాంగం యొక్క విటకాడు ఎవరంటే లోకం, అపవాది, శరీరం. లోకం అంటే ఏంటి? లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. చూడండి, ఈ రోజుల్లో అందరికీ కావాల్సింది ఏంటి? శరీరాశ. శరీర సంబంధమైనటువంటి వాటితో జీవిస్తున్నారు. ఏమి తిందాం, ఏమి త్రాగుదాం, ఏమి ధరించుకుందాం. చూడండి, తిండికి అలాగే వస్త్రధారణకు ఎంతో ఖర్చు పెడుతున్నారు లోకంలో గొప్పగా ఉండడం కోసం. శరీరాశలు అన్నమాట. లోకంలో ఉన్నది రెండవది నేత్రాశ. నేత్రాశ చూసి చూసి ఎన్ని చూసినా తృప్తి కలగదు. చూడండి, నేటి దినాల్లో నేత్రాశ ఎంతసేపు కూడా ఎంటర్టైన్మెంట్, దాంట్లోనే కాలం గడిపేస్తారు. మూడవది జీవపు డంబం. గొప్పగా బ్రతకాలి, గొప్పగా పేరు తెచ్చుకోవాలి. ఆ గొప్పతనం కోసం చూడండి ఎంత వెంపర్లాటం. ఇవన్నీ కూడా మనల్ని పాడు చేసేవి, దేవుని స్థానాన్ని దొంగిలించేవి. దేవుని కంటే కూడా ఎక్కువ ప్రియారిటీ వాటికే ఉంటుంది. మనం అలా పతనం అయిపోయాం. మనం అలా పతనం అయిపోయాం. విటకాండ్రు అంటే వాళ్ళ వాళ్ళ దేశంలో విగ్రహారాధన. మరి ఈనాడు మన విగ్రహారాధన ఏంటి? దేవుని కంటే దేన్ని ఎక్కువగా అయితే మనం ఎంచుతున్నామో అదే విగ్రహం, అదే విగ్రహం.
అందుకే మన భాగంలో రెండవ వచనం మనం చదివితే, రెండవ వచనం, చెట్లు లేని కొండ ప్రదేశం వైపు నీ కనులెత్తి చూడుము, నీతో ఒకడు శయనింపని స్థలం ఎక్కడున్నది? ఎడారి మార్గమున అరబీ దేశస్థుడు కాచి ఉండినట్లుగా నీవు వారి కొరకు త్రోవలలో కూర్చుండి ఉన్నావు. నీ వ్యభిచారముల చేతను నీ దుష్కార్యముల చేతను నీ దేశమును అపవిత్రపరుచుచున్నావు. ఇశ్రాయేలు యొక్క వ్యభిచార చేష్టల దేశాన్ని అపవిత్రం చేస్తూ ఉన్నాయి. మరి ఇశ్రాయేలు యొక్క గత జీవితాన్ని మనం చూస్తే వారు ఏ విధంగా అపవిత్రపరిచారో ఆ కారణాలు మనం గుర్తించవచ్చు. ఈనాడు మనం కూడా మనం అపవిత్రం కాకుండా, అలాగే సంఘాన్ని అపవిత్రపరచకుండా పరిశుద్ధులుగా ఉండడమే దేవుని చిత్తం. మనం పరిశుద్ధులుగా ఉండాలనేది దేవుని చిత్తం. పరిశుద్ధులుగా తీర్చాడు ఆయన. ఇప్పుడు మనం మారాలి. నీతిమంతులుగా తీర్చాడు. ఇప్పుడు మనం వాక్యాన్ని నమ్మి పాటిస్తే నీతిమంతులుగా మార్చబడతాం. అందువల్ల ఏమైందంటే వానలు కురవట్లేదు. మూడో వచనం, వానలు కురియక మానెను, కడవరి వర్షము లేకపోయి ఉన్నది. అయిన నీ అయిన నీకు అయినను నీకు వ్యభిచార స్త్రీ ధైర్యం వంటి ధైర్యము కలదు, సిగ్గుపడనొల్లకున్నావు. సిగ్గుపడ నొల్లకు. చూడండి, వారు చేసినటువంటి క్రియలను బట్టి వానలు కురియక మానే, కడవరి వర్షం లేదు. అయినా సరే వ్యభిచార స్త్రీ వంటి ధైర్యం ఉంది, సిగ్గుపడట్లేదు అంటున్నాడు. వాళ్ళు చేసినటువంటి విగ్రహారాధన వల్ల దేశం ఎండిపోయింది, ఎడారి అయిపోయింది, వానలు కురవక, ఆకాశం ఇత్తడిలాగా, నేల ఇనుములాగా అయిపోయింది. అసలు యాక్చువల్గా వర్షం కురిచినప్పుడు, వర్షము భూమి మీద పడినప్పుడు ఆ భూమి వర్షాన్ని త్రాగి ఎవరి కొరకు సేద్యం చేయబడాలో వారికి అనుకూలమైన పైర్లు ఫలిస్తూ ఆశీర్వాదం పొందుతుంది.
మరి ఇశ్రాయేలీలు ఆ వర్ష తాకిడి లేదు, ఎండిపోయింది భూమి, ఎడారైపోయింది. అయినా సరే ఆశీర్వాదం ఏది లేకపోయినా సరే వ్యభిచార స్త్రీ వంటి ధైర్యం ధైర్యం అతనికి ఉంది, ఆమెకు ఉంది, ఆ దేశస్తులకు ఉంది. వారు సిగ్గుపడట్లేదు. ఈనాడు సంఘ చరిత్ర కూడా అలాగే ఉంది. విశ్వాసి యొక్క జీవిత చరిత్ర కూడా అలాగే ఉంది. చాలామంది సిగ్గులేని వారుగా ఉంటారు. అన్యజనులు నడుచుకున్నట్లుగానే నడుచుకుంటారు ఎప్పటికీ. వారు సిగ్గుపడాల్సినటువంటి సంగతులను గూర్చి అతిశయపడుతూ ఉంటారు. కాబట్టి నాడు విశ్వాసులైనటువంటి మనం, మన స్థితి ఎలా ఉంది, మనం ఏ రీతిగా జీవిస్తున్నాం, దాని విషయంలో ఒకవేళ దేవునికి వ్యతిరేకమైన కార్యాలుంటే సిగ్గుపడాల్సిన వారు మనం, సిగ్గుపడాల్సిన వారు. కానీ కొన్నిసార్లు సిగ్గుపడాల్సిన సంగతులు కొంతమంది అతిశయపడుతూ ఉంటారు. ఎఫెసీ పత్రికలో చదువుతాం. ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం, వారు సిగ్గులేని వారై ఉండి నానా విధమైన అపవిత్రతను అత్యాశతో జరిగించుటకు తమ్మును తామే కాముకత్వమునకు అప్పగించుకొనిరి. నాలుగో అధ్యాయం పదిహేడు వచనం, కాబట్టి మీరిక అన్ని కాబట్టి అన్ని జనులు నడుచుకున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం, నాశనమే వారి అంతము, వారి కడుపే వారి దేవుడు. వారు తాము సిగ్గుపడవలసిన సంగతుల యందు అతిశయపడుచున్నారు, భూ సంబంధమైన వాటి యందే మనస్సు ఉంచుచున్నారు. కాబట్టి మనం ఎలా ఉన్నాం, మన పరిస్థితి ఎలా ఉంది దేవుని బిడలగా, ఆ స్థితిని మనం గుర్తించాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.